కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని జ్యోతిష్మతి ఇనిస్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ science కళాశాల విద్యార్థులు హైదరాబాద్లో SRM Institute of Technology and Science COHORT సంయుక్తంగా నిర్వహించిన జాతీయ స్థాయి హ్యాకథాన్లోని 92 జట్లతో పోటీపడి ప్రథమ స్థానంలో నిలిచారు. ఐఎస్ఎఫ్ ఫౌండర్ జేఏ చౌదరి 10 జట్లను ఎంపిక చేయగా అందులో నుండి 4 జట్లు తుది జాబితా ఎంపిక చేశారు. దీనిలో ఒకటి జ్యోతిష్మతి కళాశాల విద్యార్థులు యుఎస్లోని నిర్వహించే పరిశోధనలో పాల్గొనేందుకు తమకు పిలుపు రావటం సంతోషంగా ఉందన్నారు. భారతదేశ వ్యవసాయ పద్ధతుల గురించి, పంట వ్యాధులను గుర్తించడానికి, స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడానికి ప్రాజెక్ట్ ఆల్ క్రాప్ కేర్ అనే A1 ఆధారిత పరిష్కారానికి విద్యార్థులు Ajit fourth year CSEA, Akshit fourth year CSMA మరియు రమేష్ ఫోర్త్ ఇయర్ CSEC కలిసి రూపొందించారు. కళాశాలకు కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చిన విద్యార్థులను చైర్మన్ జువ్వాడి సాగర్రావు అభినందించారు. భారతదేశ వ్యవసాయ పద్ధతులను రైతులకు మార్కెట్లో గిట్టుబాటు ధర, వ్యవసాయ రంగంపై అమెరికాలో ప్రదర్శించడానికి కళాశాల విద్యార్థులు ఎంపిక కావటం వారి భవిష్యత్తుకు ఇది బంగారు బాటలు వేస్తుందని జేఐటిఎస్ చైర్మన్ జువ్వాడి సాగర్రావు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో secretary and correspondent Juvvadi Sumit Sai, principal doctor Anil Kumar, dean doctor PK Vaishali, HOD CSE doctor Jagadish ఉన్నారు.
మా యాప్లో ముఖ్యంగా ఏంటంటే మేము రియల్ టైం డేటా తీసుకొని మేము అనేది యూజ్ చేసాము. ఎన్పికే సెన్సార్ ఏంటంటే మన మట్టి లోపల ఉన్న నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, ఈ మట్టి లోపల ఉన్న ఈ న్యూట్రియంట్స్ గురించి చెప్తుంది. దీనితోని మనకి పంట అనేది సజెస్ట్ చేస్తుంది. మట్టి లోపల ఉన్న న్యూట్రియంట్స్ గురించి చెప్తుంది. అలాగే మేము ఇంకా టెంపరేచర్ సెన్సార్ యూజ్ చేసాము, హ్యూమిడిటీ సెన్సార్ యూజ్ చేసాము, వాటర్ లెవెల్ సెన్సార్ యూజ్ చేసాము. ఎవ్రీవన్, నేను అజిత్, నా టీమ్మేట్ అక్షిత్, నా టీమ్మేట్ రమేష్. మేము జ్యోతిష్మతి Institute of Technology and Science final year BTech సిఎస్సిలో చదువుతున్నాము. మేము ఈరోజు మీ ముందు మాట్లాడడానికి చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాము. ఈరోజు మా capstone project AI crop care achievements and journey మీ ముందు షేర్ చేయటం మాకు చాలా ప్రౌడ్గా ఉంది. ఫస్ట్ మా కాలేజ్లో ఎస్ఏపి ల్యాబ్ వాళ్ళు Centre of Excellence lab establish చేశారు. ఇది టాస్క్ అండ్ ఎడ్యునెట్ ఫౌండేషన్ వాళ్ళు అసోసియేషన్గా ఉన్నారు. దీంట్లో మాకు hardware and software and kits provide చేశారు. దీంట్లో క్యాప్స్టోన్ ప్రాజెక్ట్ ఇనిషియేటివ్గా మేము ఏఐ క్రాప్ కేర్ అనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి ఈ అచీవ్మెంట్స్ పొంది మేము రియల్ టైంలో ఇంప్లిమెంట్ చేసే స్థాయి వరకు వెళ్ళాము. మా college Jyothishmathi Institute of Technology and Science and మన కంట్రీని గ్లోబల్ స్టేజ్లో రిప్రజెంట్ చేయడం మాకు చాలా గౌరవంగా ఉంది. అలాగే రీసెంట్లో నేషనల్ లెవెల్ హ్యాకథాన్ SRM university వాళ్ళు మన హైదరాబాద్లో కండక్ట్ చేశారు. దాంట్లో ఈ ప్రాజెక్ట్కి మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చి మాకు 10,000 cash prize and certificates and T-shirts అందజేశారు. ఈ ప్రాజెక్ట్ గురించి మేము ఇప్పుడు తెలియజేస్తున్నాం.
ఈ అచీవ్మెంట్స్ సాధించడానికి ముఖ్యంగా మా కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళకి మేము thanks చెప్తున్నాము. ముఖ్యంగా మా chairman, Jyothishmathi group of institutions chairman Shri Sagar Rao sir, and also our secretary and correspondent Shri Sumit sir గారు, and our principal Anil sir, and our dean Vaishali ma'am, and our head of the department Doctor Jagadish.
వెళ్ళి వింటూ వస్తూ ఉంటాం, లైక్ రైతులు దేశానికి వెన్నుముక లాంటి వారు అని. బట్ రైతులు చాలా కష్టపడుతున్నారు, లైక్ క్రాప్ ఫెయిల్యూర్ కానీ, సాయిల్ డిగ్రేడేషన్ కానీ ఆర్ ఎనీథింగ్. సో ఇవన్నిటిని అధిగమించడానికి మేము ఏఐ క్రాప్ కేర్ అనే యాప్ చేసాం. సో ఇందులో ఫార్మర్స్ ఏం చేస్తారు అంటే, యాప్ ఓపెన్ చేసి ఫోటో తీసి మా యాప్లో అప్లోడ్ చేస్తే పంటకి ఏం డిసీజ్ వచ్చింది, ఎలా క్యూర్ చేయాలి అని చెప్తుంది మా యాప్. అలాగే crop price recommendation in market, like పంట పండించక ముందు వీటికి మార్కెట్లో ఎంత ప్రైస్ ఉంది, రైస్కి ఎంత ప్రైస్ ఉంది, అన్నీ ముందే చెప్పేసరికి రైతులకు ఒక అవగాహన వస్తుంది. ఏ పంట పండిస్తే ప్రాఫిట్స్ ఎందులో ఎక్కువ వస్తుంది చేసి కానీ కాంటాక్ట్ అవ్వడం కానీ జరిగి వాళ్ళు మొత్తం కంప్లీట్గా మేనేజ్ చేస్తారు. సో ఫార్మర్స్కి ఎలాంటి కష్టం లేకుండా క్రాప్ పండిస్తారు. So I can say proudly that when soil speaks, AI listen. Our AI crop will predict the away perfect the future. నాకు చాలా నమ్మకం ఉంది, ఏఐ క్రాప్ రియల్ టైంలో ఇంప్లిమెంట్ జరిగితే రైతులకి చాలా ఉపయోగంగా ఉంటుంది. Thank you.
ఒక రైతు బిడ్డగా ఇలా మీ ముందు మాట్లాడుతున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. రైతు యొక్క కష్టాలు ఎలా ఉంటాయో ఒక రైతు బిడ్డగా నాకు తెలుసు. పొలాల్ని సాగు చేసి దుక్కి దున్ని పొలాన్ని ఒక కంటికి రెప్పలా చూసుకునే ఒక రైతుకి అత్యవసర సమయాల్లో మొగి పురుగు లాంటివి కీటకాలు దాడి చేయడం ద్వారా పంట నష్టాల బారిన పడడం ద్వారా రైతులు చాలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుచేత మేము ఏఐ క్రాప్ కేర్ అనే యాప్ని డెవలప్ చేసాము. ఆ యాప్ ఎలా అంటే ఫార్మర్స్కి ఎలా అంటే చాలా సహాయపూర్వకంగా ఉంటుంది. ఆ యాప్ని యూజ్ చేసుకొని ఒక ఫోటో అప్లోడ్ చేస్తే ఆ ఫోటో దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పి చెప్తుంది.